ఫ్రీ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా. Hundred percent B I S hallmark, custom designs, E M I సౌకర్యం, సేవింగ్ స్కీమ్స్తో మీకోసం. వెంటనే రండి, త్వరగా ఈ ఆఫర్ని వినియోగం చేసుకోండి. దుర్గా జ్యువెలరీ, అపోలో ఫార్మసీ పక్కన, పాలకొండ రోడ్డు, కొత్తూరు.
అందరికీ నమస్కారం. మా మన్యం జిల్లాలో ఈరోజు మన్యం హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి ఒక నూతన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత నెలన్నర రోజులుగా ఒక చిన్న ప్రయత్నంతో ఇక్కడ మన్యం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, పేదలు, వృద్ధులు, అవసరం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే హాస్పిటల్స్కి వస్తున్నారో వాళ్ళకి ఒక ఇబ్బంది లేకుండా హాయిగా హాస్పిటల్కి వచ్చి వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఒక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ సిస్టమ్ ఒకటి తీసుకురావడం జరిగింది. ఇది ఈరోజు మనకు స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మాత్య మాత్యులైనటువంటి గుమ్మడి సంధ్యారాణి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇది మేము గత నెలన్నరగా ట్రయల్ రన్ రన్ చేసాం. సెకండరీ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా రన్ చేయడం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా ఈ సేవలు చాలా బాగున్నాయని చెప్పి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్గా పనిచేసినటువంటి వాళ్ళు కూడా చాలా సంతృప్తి కలిగింది ఈ సేవ అందించిన తర్వాత అనేటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటివరకు సుమారుగా రెండు వేల మంది నమోదు చేసుకోవడం జరిగింది. అందువల్ల ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, వృద్ధులు, డిజేబుల్డ్ ఉన్నటువంటి వాళ్ళు, ఏదైనా ఇంపార్టెంట్గా ఒక్కరే ఉండి తోడు లేనటువంటి వాళ్ళు, సహాయం అవసరమైనటువంటి వాళ్ళకి హాస్పిటల్ ఆవరణ లేక రాగానే వాళ్ళకి మనం ఒక వ్యక్తిని తోడిచ్చి ఒక విఐపి ట్రీట్మెంట్ అందే విధంగా దగ్గర నుంచి మొత్తం ఓపీ దగ్గర నుంచి ప్రతి ల్యాబ్ టెస్టులు చేయించడం నుంచి డాక్టర్ చూపించి మందులు తీసుకొని వాళ్ళకి అందజేసి వాళ్ళకు ఏ మందు ఎప్పుడు వాడాలనేది కూడా వ్యక్తిగతంగా ఎక్స్ప్లెయిన్ చేసి బాధపడుతూ వచ్చినటువంటి వాళ్ళు నవ్వుతూ వెళ్ళే విధంగా ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా ఈజ్ చేస్తూ వాళ్ళకు ఒక విఐపి ట్రీట్మెంట్ అందేటువంటి ఫీలింగ్ని క్రియేట్ చేయడం కోసం, అలాగే వాళ్ళల్లో సంతోషాన్ని ఆరోగ్యాన్ని చూడడం కోసం ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు సుమారుగా రెండు వేల మంది చేరినటువంటి వాలంటీర్లు అందరూ కూడా ఒక్కొక్క రోజు వాళ్ళు పనిచేసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనేది చాలా బాగుంది. ఇది తెలిసినటువంటి అనేక మంది, అనేక సంఘాల వాళ్ళు, పార్టీల వాళ్ళు, అదేవిధంగా డిఫరెంట్ రెడ్ క్రాస్, లేదా సిమిలర్ సర్వీస్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ముందుకొచ్చి వాళ్ళ పేర్లు ఇచ్చి నమోదు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఒక్క పేషెంట్కు సర్వీస్ చేయొచ్చు, పది మందికి చేయొచ్చు, ఒక గంట సేవ చేయొచ్చు, నాలుగు గంటల సేవ చేయొచ్చు. ఒకసారి నమోదైన తర్వాత ప్రాథమిక శిక్షణ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ తర్వాత వాళ్ళు ఈ ఏదైతే సేవ చేయాలో దీని మీద అవగాహన కలిగిన తర్వాత ఒక్క పేషెంట్ దగ్గర నుంచి పది పేషెంట్ల వరకు ఒక రోజుకు వాళ్ళు సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ యువతకి, చదువుకుంటున్నటువంటి పిల్లలకి ఇది ఎక్కువ ఉపయోగం. పిల్లలకు చదువులో పాఠాలు నేర్చుకుంటున్నారు, సేవాభావం అనేటువంటిది నేరుగా నేర్చుకునేందుకు ఒక అవకాశం ఇది ఈ మన్యం హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటిది. ఈ విద్యార్థుల్లో ఎంపతి, ఎదుటి వారి పట్ల ఒక దయార్ద్ర హృదయాన్ని కలిగి ఉండాలనేటువంటి భావన కల్పించేందుకు ఇది దోహదపడుతుంది. అదేవిధంగా ఇతరులకు సహాయం చేయడంలో ఉండేటువంటి ఆనందాన్ని, గొప్పతనాన్ని అనుభవించే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది ఈ కాన్సెప్ట్లో ఒక ప్రధాన ఉద్దేశం. సో పిల్లల్లో పక్కవారికి సహాయం చేసే గుణం, ఆరోగ్యం పట్ల వాళ్ళకి అవగాహన ఏర్పడుతుంది. హాస్పిటల్లో ఏమేమి ఉంటాయి, ఎన్ని రకాల వైద్యులు ఉంటారు, ఏ వైద్యానికి ఏం జరుగుతూ ఉంటుంది అనేటువంటిది ప్రాక్టికల్గా వాళ్ళు జీవితంలో నేర్చుకునేందుకు కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈ యువతకి ముఖ్యంగా మనం రెడ్ క్రాస్ ద్వారా కూడా ప్రాథమిక శిక్షణ అనేటువంటిది అదనంగా ఇవ్వాలనేటువంటిది కూడా నిర్ణయించడం జరిగింది. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఎయిడ్ మీద కూడా మనం త్వరలోనే పూర్తి స్థాయి ట్రైనింగ్లు కూడా నిర్వహించాలనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో విద్యార్థులకైతే ఇది చాలా చాలా ఉపయోగం. ఫ్యూచర్ జనరేషన్ మొత్తం కూడా ఒక సేవా భావం కలిగినటువంటి జనరేషన్ ఏర్పాటు చేయడానికి పిల్లల్లో ఎంపథెటిక్గాను, అదేవిధంగా కర్టీసియస్గా ఉండడం మీదను, పెద్దోళ్ళని గౌరవించడం మీదను, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మోరల్ వాల్యూ అనేది పేపర్లోనో పుస్తకంలోనో టెక్స్ట్ బుక్లోనో చెబితే వచ్చేది కాదు. అదేవిధంగా వింటే సరిపోదు, ప్రాక్టికల్గా చేసి నేర్చుకోవడం ద్వారా వాళ్ళు జీవితాంతం కూడా వాళ్ళ రియల్ లైఫ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఒక అవకాశం. కాబట్టి this is a lab for them to learn these things. So Manyam helping hands అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి సేవాభావం చేయడానికి ఒక వేదికగా కూడా అది ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం. Thank you.